Left right left right left right left right left right left right left. Hold. You you one not four. One not four. నీ వల్ల డ్రిల్ గుల్లైపోతా ఉంది. మార్కెట్ కిందప్పుడల్లా బాగా తింటావంట చేపలు. నీ మీద రిపోర్ట్ ఉంది, టేక్ కేర్. ఏ ఇతన్ని చూసి నేర్చుకోండి అయ్యా. కొత్తగా డ్యూటీలో జాయిన్ అయ్యాడు, ఎంత వండర్ఫుల్ గా చేస్తున్నాడు మార్చి.
మన గోపిని చూస్తుంటే ఎట్టా ఉందిరా? కచేరీలో మన బా హార్మోని వాయిస్తున్నట్లేదా?
ఎందుకుండదురా, ఆడికి ట్రైనింగ్ అంతా ఇచ్చి తోలేసింది నేనే కదా.
నోర్మై, ఆయన ట్రైనింగ్ ఇచ్చి తోలేయడానికి ఆడేమన్నా జట్కా బండి గుర్రం అనుకున్నావరా? గడ్డి బాబు ఎదవా.
అందుకే నిన్ను అందరూ తప్పుడు కథలు అప్పలరాజు అంటారు. ఆడ కానిస్టేబుల్ గారా, నమస్కారం.
నేను ఆడ కానిస్టేబుల్ కాదండి, ఆ హెడ్ కానిస్టేబుల్ గారు ఉన్నారే వారి అమ్మాయిని.
ఓహో, టైగర్ రాముడు గారు అమ్మాయి అత్తమరు.
అవునండి.
మరేంటి ఈ బట్టలు వేసుకొచ్చారేంటి?
అదే మా నాన్న పాత డ్రెస్ ఉంటే నేను వేసుకొచ్చాను అంతే.
Mister Gopi, I'm congratulating you. Very good. Take your positions. ఇప్పుడు
Very good, well done, well done.
Head constable tiger రాముణ్ణి టచ్ చేస్తావా? Who are you?
నేను ఫాదర్ గోపి.
I Appalaraju, Gopi మామ, horse riding.
So what? First of all you go away from here. Get out.
Rama అంటే బూత్ మాటలు ఆయన పడుతున్నాయండి మీ పోలీసులకి.
రై, మన అబ్బాయి కూడా పోలీసే కదా.
Sorry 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 sorry.
It's all right. Get out.
చాలా మంచి పని చేసావురా బాబు. ఉద్యోగం పోయి తిండికి లేకపోయినా సరే అవినీతికి తలపడనని నిరూపించినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉందిరా. ఇన్నాళ్ళు గోపిగాడు నా బిడ్డ అని సంతోషించాను, కానీ ఈ రోజు నుంచి గోపిగాడికి నేను తండ్రినని గర్వపడతాను రా.
నీలాంటి నిజాయితీపరుడు పోలీసు ఉద్యోగంలో చేరితే ప్రజలకి మేలు జరుగుద్దని ఆశపడ్డాం. అదంతా బెమ్మని తేలిపోయింది. వాళ్ళు నిన్ను మార్చక ముందే నువ్వే వాళ్ళని ఇత్తడి ఇత్తడి చేసేశావు. అబ్బాయి గోపి అబ్బాయి గోపి.
జిందాబాద్, జిందాబాద్.
సార్, ఇప్పుడు జరిగిన సంఘటనకు ఆ గోపి మీద ఏ యాక్షన్ తీసుకోకుండా సెలవు పెట్టి వెళుతున్నారంటే really your a great sir. ఒక విధంగా మన డిపార్ట్మెంట్ ఇదే తప్పని నా అభిప్రాయం.
అనగనగనగనగా ఏడేడు సముద్రాలకు అవతల ఒక ఊళ్ళో ఒక అమెరికా ఉంది. ఆ ఊరికి రీగన్ గారని ఒక ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఏది మన పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ పెంటైలాగా. ఏంటబ్బాయి వింటున్నావా లేదా?
చెప్పు చెప్పు.
ఈ రీగన్ గారు చాలా గొప్ప మనిషి. మరి అంత గొప్ప మనిషి మనం కూర్చోమంటే కూర్చోలేడు, నుంచోమంటే నుంచోలేడు. పోనీ ఒక గ్లాసు మజ్జిగో మంచినీళ్ళు తాగవయా అంటే ఆ పని చేయలేడు. ఎందువలన చేత ఎందువలన సేత?
ఇదిగో ఇలాంటి తప్పుడు కథలు చెప్తావు కాబట్టి ఊళ్ళో అంతా నిన్ను తప్పుడు కథలు అప్పలరాజు అంటుంటారు.
అబ్బయ్య, నీకు సమాధానం తెలిస్తే చెప్పు, లేకపోతే లేదు. అంతేగాని ఊళ్ళో అందరూ అన్నట్టు నన్ను నువ్వు కూడా తప్పుడు కథలు అప్పలరాజు అనద్దు. సమాధానం చెప్పు ఛాలెంజ్.
Because he doesn't know Telugu. అదే నీకు ఇంగ్లీష్ ఎలా తెలియదో తనకు తెలుగు అలా రాదు. అందుకని నువ్వు తెలుగులో ఏం చెప్పినా అతనికి అర్థం కాదు.
ఎట్ట కనిపెట్టేశావు అబ్బయ్యా?
రేగను మనకి మంచి ఫ్రెండ్లే, ఖర్చు డబ్బు లేకపోతే అప్పుడప్పుడు వచ్చి చిల్లర తీసుకెళ్తుంటాడు.
అయితే అన్నోళ్ల ప్రెసిడెంట్లు నీ దగ్గర సిల్లరట్టుకెడుతుంటారన్నమాట.
సర్లే పోనీ.
ఇడియట్స్, తప్పకుండా.
రాయ్ బండపు.
ఓళ్ళేన్ ఎనకమాల అగ్గిపెట్టి కారు, అందులో ఆడకూతురు ఓళ్ళేన్.
You country brutes, horn మోగుతుంటే వినపడలేదు? కార్కి సైడ్ ఇవ్వాలన్న కామన్ సెన్స్ లేదు?
చూడు సిరతపులి, నువ్వు ఇంగిలి పీసులో బూతులు తిట్టినా నాకు అర్థం కాదు. కానీ నేను అచ్చ తెలుగులో మొదలెట్టాను అనుకో, పది రోజులు ఆక్కుండా నువ్వు వాంతులు చేసుకుంటావు.
బుద్ధి లేకుండా మాట్లాడుకో. నా కారు కంటే నీ బోడి గుర్రం బండి గొప్పదా? ముందటది.
అబ్బయ్యా, ఇంకా లాభం లేదు, నువ్వు సూపు చూడాల్సిందే. ఇత్తడి ఇత్తడైపోవాలి.
ఇదిగో చూడు పాప, నీకో విషయం తెలుసో తెలియదో, రెండు కత్తులు ఒకే వరలో ఇమర్చవచ్చు, రెండు పువ్వులు ఒకే చెవిలో పెట్టచ్చు, రెండు హార్మోనీ పెట్టెలు ఒకేసారి వాయించవచ్చు. కానీ ఒక బండి మాత్రమే పట్టే ఈ ఇరుకు సందులో నీ బండికి సైడ్ ఇవ్వటం కుదరదన్న లోకల్ నాలెడ్జ్ నీకు లేకపోవటం నిజంగా నీ కర్మ.
Shut up.
ఖచ్చితంగా ఈ పిల్ల పట్నం చదువులతో పాడైపోయింది అబ్బాయ.
లేదంటే వీళ్ళ బాబుకి నడమంత్రం సరి, ఈ అమ్మాయికి అర్ధాంతరంగా వయసైనా వచ్చి ఉండాలి.
ఇది కరెక్ట్ అబ్బాయ. చూసావా, అయిపోయింది. ఇత్తడే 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 ఇత్తడే, కిలో పది రూపాయలు ఇత్తడే.
You
సర్లే రారా.
హార్మోని మీద నాగస్వరం వాయించడంలో జిల్లా మొత్తం మీద పేరు కొట్టేశావు అబ్బాయ.
అందుకే నేను తప్పుడు కథలు అప్పలరాజన్నారా. మన అబ్బాయి ఆ మూడు జిల్లాల మీద పేరు కొట్టేశాడు. ఆ
పాపారాయుడు గారండి, మా అబ్బాయి గారి చేత సూర్యచంద్రరావు గారి అమ్మాయికి అర్జెంట్ గా హార్మోనియం నేర్పించాలని అర్జెంట్ గా పంపించమని ఆర్డర్ చేశారండి. అంచేత మీ అబ్బాయి గారిని అర్జెంట్ గా పంపించండి.
ఏమిటి అంత అర్జెంటుగానా?
అంత అర్జెంటేనండి.
బాబోయ్, నేను వచ్చేస్తాను, నువ్వు అర్జెంటుగా వెళ్ళిపో.
ఇటు కాదు, అటు అటు.
నువ్వా? రావయ్యా రా. ఇదేనా రావటం?
తమరి చేయి మాసిపోతుందేమో.
ఏంటి ఈ ఊళ్ళో అందరికీ నువ్వు హార్మోనియం నేర్పే గురువు అంట?
అదేదో హాబీగా నేర్చుకున్నానండి, అది ఈ వేళ ఉపయోగపడుతుంది. మనం అలా కూర్చుని మాట్లాడుకుందామా?
ఏ కూర్చోకుండా మాట్లాడలేవా?
దాందే ఉందండి, కావాలంటే నడుస్తూ మాట్లాడగలను, పరిగెత్తుతూ కూడా మాట్లాడగలను. Hello, good morning. అసలు మీరేమిటి, మీ వంశం ఏమిటి, ఎలాంటి వంశం మీది? మీ తాత ముత్తాతల గురించి మా హిస్టరీ మాస్టర్ ఎప్పుడు చెప్తుండేవారు. ఇకపోతే మీ నాన్నగారి గురించి,
నా గురించే నీకు ఇంకా బాగా తెలియదు.
నా గురించి మీ అమ్మాయి గారికి బాగా తెలుసు కదండి.
తీసుకో అమ్మాయా. మొత్తానికి నువ్వు చాలా తెలివైనవాడివయ్యా.
మీరు ఇలాంటి విషయాలు భలే చక్కగా కనిపెడతారండి. ఈ విషయం కొంచెం మా నాన్నగారు చెప్పండి. ఆయన నాకు మనుషుల్ని వాయించడం, హార్మోనియం వాయించడం తప్ప వేరే ఇంకేమీ రాదంటారు.
అన్నట్టు వాయించడం అంటే గుర్తుకొచ్చింది, మా అమ్మాయికి హార్మోని ఎప్పటి నుంచి నేర్పుతావు?
దాందే ఉందండి, రేపు శుక్రవారం, పైగా ఏకాదశి, చాలా మంచి రోజు. రేపటి నుంచే నేర్పించడం ప్రారంభిద్దాం.
సరే, పొద్దున్నే సద్దన్నం తినేసి హార్మోని పెట్టి భుజాన్ని వేసుకుని వచ్చేయి, మా అమ్మాయి హార్మోని నేర్చుకుంటది.
అబ్బాబ్బాబ్బా, అక్కడే వచ్చిందండి చిక్కంతా. అనవసరంగా నేను మా నాన్నగారు గౌరవనీయులం అనే పేరు సంపాదించేశామా? మరి మాలాంటి గౌరవస్తులం మీ ఇంటికి వచ్చి నేర్పిస్తే అది మీకే చిన్నతనంగా ఉంటుంది. కాబట్టి పొద్దున్నే మీ అమ్మాయిని మా ఇంటికి వచ్చామానండి. ఆ చద్దని మీద నేనే తెరిపించి హార్మోనియం నేర్పించడం మొదలు పెడతాను. ఉంటాను.
ఏంటి, మా అమ్మాయి మీ ఇంటికి వచ్చి హార్మోని నేర్చుకోవాలా? ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఏమిటి నాన్న నీ కంగారు? అతను అన్న దాంట్లో తప్పే ఉంది. మనలాంటి ధనవంతులు ఇలాంటి వాళ్ళ ఇంటికి సంగీతం నేర్చుకోవడానికి వెళితే అది వాళ్ళకెంత గొప్ప. అందులోనూ మన కారు వాళ్ళ ఇంటి ముందు ఆగితే వాళ్ళకి మరింత గొప్ప. అందుకని పాపం.
అందుకే పాపం.
అట్టగా బాబు.
అవును పాపం,
సరేనయ్యా, మా అమ్మాయి తనకి హార్మోని నేర్పే అవకాశం నీకు ఇస్తుంది, జాగ్రత్తగా నేర్పే. ఎట్టా ఉంది?
పాలకోవా తిన్నంత ఆనందంగా ఉందండి. వస్తాను,
బుల్లి కారు వచ్చేస్తుంది అబ్బాయా.
రండి, అలా కూర్చోండి.
దానికి ఒక కథ ఉందండి. అనగనగా వెనకటికి ఏడేళ్ల క్రితం నేను ఆ గుర్రబండి కొన్నాను. మొదటిసారి మా వీధికి వేసుకొచ్చినప్పుడు వంద మంది వచ్చారు జనం. ఓ సోసి నా బండి చూడటానికే వచ్చారు కదా అని రెండోసారి వేసుకొచ్చా, యాభై మంది వచ్చారమ్మా. మూడోసారి వేసుకొచ్చా, ఎవ్వరు రాలేదు. నేను నా గుర్రం మిగిలాం. మీ కారు సంగతి అంతే.
ఏమిటా బాగుడు?
నువ్వింక వాయించటం మొదలెట్టబ్బాయా
అవును, మీ తాత ముత్తాతలే కాకుండా నువ్వు మీ నాన్న కూడా చాలా గౌరవమైన వాళ్ళన్నావు. కనీసం కుర్చీ వేయాలనే మేనర్స్ కూడా తెలీదా?
మేనర్సా? అరే రే, అటక మీద మర్చిపోయానండి. రే మావా, లోపలికి వెళ్ళి అమ్మాయి గారికి మేనర్స్ తెచ్చివేయి.
అర్జెంటుగా. మేనర్స్ లడి
అలా పక్కన వేయి. రండి, దయచేయండి, దయచేయండి, ఆశలు కండి. సారీ మేడం, ఇది ఏ డచ్ కాలంలోనో ఫ్రెంచ్ కాలంలోనో కొన్న కుర్చీ. పాపం విరిగిపోయింది. పోతే పోయిందని అసలు కుర్చీ. కానీ తమలాంటి పెద్దలు కూర్చుని కుర్చీ విరగొట్టినా అది మాకు ఎంతో గౌరవంగా ఉంటుంది కదరా.
చాలా గౌరవం.
ఏంటేంటి వాలకమేంటి, ఆ బురదేంటి?
ఆ కారులో వెళ్లే పొగరబోతమ్మాయి నా మీద బురద కొట్టిపోయింది.
చూసావా అబ్బాయా, దాని పొగరకు అంతు లేకుండా పోతుంది. ఇంకా లాభం లేదు, ఇత్తడైపోవాల్సిందే.
అందుకో హార్మోని పెట్టా.
ఆ స్వచ్ఛమైన పాలు పంచదారతో చేసిన తాడేపల్లిగూడెం కోఆపరేటివ్ సొసైటీ పాలకోవా. పాలకోవా అమ్మా, పాలకోవా.
గవర్నమెంట్ వారిచే అనుమతి పొందిన కేసీ చారిటీ లాటరీ ఫండ్ ఈ నెల పదహారో తారీఖు డ్రా కలుపుతారు బరంపూర్లో. ఏ ఊరు వారైనా, ఏ పల్లె వారైనా, ఏ జిల్లా వారైనా, ఏ రాష్ట్రం వారైనా తమ పేరుతో గానీ, తమ పాపాయిల పేరుతో గానీ, ఇష్టదైవం పేరుతో గానీ, కట్టుకున్న దాని పేరుతో గానీ, ఉంచుకున్న దాని పేరుతో గానీ ఒక్క రూపాయి పెట్టి ఒక్క టికెట్ కొనండి సార్. ఒక్క రూపాయికే పది లక్షలు పొందండి సార్.
అప్పన్న తన్నమ్మన్న అప్పన్న తన్నమ్మన్న ముగ్గైర తమ్మన్న ముగ్గైర తమ్మ.
కూర లోపల నావల పంత కోరి పెట్టి నానోయ్ బావా గుత్తి వంకాయ.
నీకు వంటిల్లే వైకుంఠం, కత్తిపేట కైలాసం. చూడెవరొచ్చారో.
అమ్మా నువ్వా? లేమ్మా.
మావయ్య గారు, త్రికరణ శుద్ధిగా ఇంట్లో అడుగు పెట్టాను. గతంలో నేను చేసిన పొరపాట్లు మీ పెద్ద మనసుతో క్షమించండి.
అలాగే అలాగే, చాలా సంతోషం అమ్మా.
తాళి తెంచద్దు అని పెద్దావిడ పట్టుపట్టిందని ఇన్నప్పుడే నువ్వు మా ఇంటికి వచ్చేస్తావని ఊహించానమ్మా.
మావయ్య గారు, ఆ ఇంటి నుంచి కట్టుబట్టలతో వచ్చేసాను.
ఏమిటమ్మా?
కట్టుకున్న ఈ బట్టలు కూడా ఆ ఇంటి వినిపించుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకని.
ఆహాహా, నా కొడుకులో ఉన్న పరుషం కోడలో కూడా ఉంది. ఒక్క నిమిషం ఉండమ్మా.
మా బా సూపులకి సర్దార్ పాపారాయులా కనిపిస్తాడు గానీ మనసు మాత్రం నిప్పుల మీద పెట్టిన ఎన్నపోస.
చూడమ్మా, గోపికి పెళ్ళయిన తర్వాత కోడలు ఇంటికి వస్తుందని ముందుగానే చీర నగలు కొనట్టు పెట్టాం. చీర మాత్రం పట్టు చీరడమ్మా.
నగలు మాత్రం సిలకలపూడి బంగారానివి. మా కెపాసిటీ అంతేనమ్మా.
ఆ గదిలోకి వెళ్ళి చీర మార్చుకోమ్మా. ఒరే అప్పలరాజు, పిల్లని చూసిన తర్వాత వాడు ఏమంటాడంట?
పిల్లని ఏమంటాడో నాకు తెలియదు గానీ మన మాత్రం అంటాడు.
అంతేనంటావా?
గ్యారంటీ.
ఏమిటంతలా బిగుసిపోయారు? ఈ బట్టలు ఎవరై? అసలేం జరిగింది? ఏ తమ్మిరాజు, మాట్లాడవే, చెప్పా.
ఆండబాయ్ సరిద్దురా, వెళ్ళి వంటింట్లోకి వెళ్ళి చూడు.
నీకే తెలుస్తుంది.
ఆ రోజు తాళి కట్టారు, ఇవాళ తలంబ్రాలు పోశారు. నాకెంత ఆనందంగా ఉందో తెలుసా అండి? అమ్మయ్యా, మహాయోగి విశ్వామిత్రుల వారు ఆశ్రమంలో లేరు, బ్రతికారు. నాకు సిగ్గేస్తుంది బాబు, కళ్ళు మూసుకోండి. అయినా నేనే మీ దాన్నైనప్పుడు, నా తనువు మనసు అంతా మీదే అయినప్పుడు నాకు మీ దగ్గర సిగ్గెందుకు?
ఒరే అబ్బాయి, అమ్మాయిని ఏం చేసావురా?
అది ఏదన్నా
హాయ్ బాబోయ్, అమ్మాయిని ఏదో చేసే ఉంటాడు.
ఏమన్నా ఏమైంది?
ఏం లేదా, అమ్మాయికి అర్జెంటుగా చేరుకున్నానంతే.
ఏమిటా హడావుడి?
ఏటయ్యా ఏటి నా బండిని ఓ బాధేస్తున్నావేటి?
ఏమిటా ఏడుపులో ఇంతకేమన్నావు?
సూర్యచంద్రరావు గారు పంపితే వచ్చాను. అవును, సంస్కారం లేని తల్లికి దాన సంస్కారం చేయడం ఇష్టం లేక అదేదో నన్నేసేయమని కిరసనాలు అగ్గిపెట్టే ఇచ్చి పంపించారు.
సూర్యచంద్ర గారు మనుషుడు ముందు చెప్పలేదే. కానీ కానీ తొందర కానీ,
నన్ను ఏడ చెప్పనిచ్చావు?
తొందర కానీ.